ఇక ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరులో దసరా పండుగ సందర్భంగా నిర్వహించేటువంటి జెండా పండుగకు ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. సుమారు డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి ఈ ఉత్సవాలు స్థానికుల విశ్వాసాలకు ప్రతీకగా నిలిచాయి. ఆ రోజుల్లో అరిష్టాలు, వ్యాధులు ప్రబలినప్పుడు ప్రజల నమ్మకం మేరకు ఆంజనేయ స్వామి జెండాను ప్రతిష్ఠించడంతో అవి తగ్గుముఖం పట్టాయని పెద్దలు చెబుతూ ఉంటారు. అప్పటి నుంచి ఏటా ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ప్రస్తుతం పట్టణంతో పాటుగా చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఈ జెండా పండుగ విస్తరించింది. లక్షలాది మంది ప్రజలు ఈ ఉత్సవాలను తిలకించడానికి దేశ విదేశాల నుంచి గూడూరుకు చేరుకుంటారు. సంజీవిని పర్వతం మోసుకెళ్లే ఆంజనేయుడి చిత్రంతో కూడిన జెండా ఊరేగింపు, సాంస్కృతిక కార్యక్రమాలతో గూడూరులో పండుగ వాతావరణం నెలకొంది.
నమస్తే అండి, నా పేరు సునంద, మాది గూడూరు అనమాట. గూడూరులో ఈ జెండాల ఉత్సవం అనేది చాలా ఘనంగా చేస్తారు. చెప్పాలంటే ఉత్సవాలు ఎప్పుడూ ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి, పెట్టిందే పేరు గూడూరు ఉత్సవాలకి. బట్ జెండాల ఉత్సవం అంటే చాలా ఘనంగా చేస్తారు. ఈక్వల్ టు మైసూర్లో ఎలా జరుగుతుందో సేమ్ అలాగే చేస్తారు. ఇంకా చెప్పాలంటే అసలు ఈ ఉత్సవం ప్రాముఖ్యత ఏంటి అంటే డెబ్బై ఏళ్ల క్రి ఇంకా ముందు స్టార్ట్ అయింది. ఇక్కడ వ్యాధులు ప్రబలి జనాలందరూ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు, బాధలు పడుతూ ఉన్నారు. ఆ టైంలో పెద్దవాళ్ళు ఏం చేయాలి అన్న ఆలోచనతో హనుమంతుడిని పూజించాలి అని మొదలు పెట్టారనమాట. అప్పుడు ఎలా అనేది ఒక ప్రాసెస్ స్టార్ట్ చేశారు. దానిలో ఒక వైట్ క్లాత్ మీద బ్లాక్ కలర్ బొగ్గుతో సంజీవి పర్వతం పట్టుకున్న హనుమంతుడిని వేసి ఆ క్లాత్ని ఊరంతా తిప్పి ఊరు నడిబొడ్డులో ఉన్న బొడ్డు చౌక ప్రాంతంలో దాన్ని పూజించారనమాట. తప్పెట్లతో ఇట్లా ఉత్సవం లాగా చేసుకున్నారు. అప్పుడు నెమ్మది నెమ్మదిగా వ్యాధులు తగ్గిపోయి ప్రజలందరూ ఆనందంగా ఉండటం మొదలయ్యారు. ఇది గమనించిన పెద్దవాళ్ళు, ఓ హనుమంతుడిని పూజించడం వల్ల, ఈ జెండాల ఉత్సవం చేసుకోవడం వల్ల మనకి వ్యాధులు తగ్గి హ్యాపీగా ఉన్నాము అనేది డిసైడ్ అయ్యి ఎవ్రీ ఇయర్ ఇది చేయాలి అని స్టార్ట్ చేశారనమాట. అప్పట్లో చిన్నగా జరిగిన ఆ ఉత్సవం ఈరోజు లక్షల కోట్ల రూపాయలు వెచ్చించి ఊరు మొత్తం ఘనంగా లైటింగ్ కానీ, వేషాలు, మేళాలు, రకరకాల ఇతర స్టేట్స్ నుంచి కానీ వేరే కంట్రీస్ నుంచి కూడా వస్తారు.